Hello people, welcome to Kamal కథలు. ఇప్పుడు మనం కొంతసేపు తనుజ గురించి మాట్లాడుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నాను. తనుజాకి స్ట్రాంగ్ పిఆర్ టీం ఉంది. ఆ పిఆర్ టీము తనుజాని భయంకరంగా ఎలివేట్ చేస్తున్నారు. ఇంతకీ తనుజ పిఆర్ టీం ఎవరంటే Bigg Boss director, Bigg Boss team మొత్తం తనుజ పిఆర్ టీమే. వీడేంటి బిగ్ బాస్ డైరెక్టర్ని బిగ్ బాస్ టీంని తనుజ పిఆర్ టీం అంటున్నాడు అనుకుంటున్నారా? మరి కాకపోతే ఏంటండి, ఒక వన్ అవర్ ఉంటుంది అనుకుంటే బిగ్ బాస్ టెలికాస్ట్ మొత్తం దాంట్లో thirty to forty minutes Tanuja expressions, Tanuja ఏం చేస్తుంది, తనుజ ఎలా ఉంది అనేది చూపిస్తారు. ఇప్పుడు ఒకవేళ గొడవ జరిగింది అనుకోండి ఎవరికన్నా, దాంట్లో తనుజ ఎక్స్ప్రెషన్సే చూపిస్తారు ఆ గొడవలో కూడా. అంటే తనుజ దాంట్లో లేకపోయినా వేరే వాళ్ళు ఇద్దరు కొట్టుకుంటున్నా మధ్యలో తనుజాని ఒకసారి జూమ్ చేస్తారు, తనుజ ఎక్స్ప్రెషన్స్ ఏంటి అది బాగుంటేనే జూమ్ చేస్తారు, బాగాలేకపోతే జూమ్ చేయరు. ఇంకా మాట్లాడుకోవాలంటే ఇప్పుడు ఏదన్నా కెప్టెన్సీయే వచ్చింది తనుజాకి, తనుజ కెప్టెన్ అయింది, ఎలిమినే నామినేషన్ ప్రాసెస్ జరుగుతుంది, దాంట్లో కూడా తనుజాకి ఫేవర్గానే చేస్తారు. అంటే మిగతా వాళ్ళు కెప్టెన్స్ అయినప్పుడు వాళ్ళకి ఆ స్పెషల్ పవర్లు ఇవ్వడం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఉండవు. తనుజ అయింది కనుకో తనుజాకి స్పెషల్ పవర్ ఇస్తారు. ఆ తనుజాకి ఫేవరెట్ వాళ్ళని ఏదో ఒకటి చేసేదానికి, లేకపోతే తనుజ క్యారెక్టర్ చాలా మంచిది అని ప్రూవ్ చేసేదానికి వీళ్ళు ట్రై ఎక్కువ చేస్తారు. వీళ్ళు చాలా ఎక్కువ ట్రై చేసి తనుజాని మంచిది, తనుజ విన్ అవ్వాలి అనేది వీళ్ళ మెయిన్ మోటో లాగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు అసలు సీజన్ ఆపేసి డైరెక్ట్ తనుజాకు విన్ ఇచ్చేయచ్చు కదా, కప్పిచ్చేసి పంపించేసేయండి. ఈ season nine Bigg Boss winner is Tanuja అని ఫిక్స్ చేసి పంపించేసేయండి, సరిపోద్ది. అలా ఎందుకు చేయటం? మళ్ళా దానికి ఓటింగు, అది ఇది, మిగతా కంటెస్టెంట్స్ వాళ్ళు హడావిడి, ఇవన్నీ చేయబడలేదు కదా. సింపుల్గా తనుజాని విన్ చేసేయచ్చు మీరు. నిన్న గొడవ జరిగింది, తనుజాకి దివ్యాకి గొడవ జరిగింది. దివ్య చెప్పింది జనరల్గా, మిగతా వాళ్ళు కూడా ఆప్షన్ అదే ఉంది కాబట్టి మిగతా వాళ్ళు కూడా చెప్పారు. తనుజ రచ్చరంబోల చేసింది. దాని తర్వాత ఏం చేశాడు బిగ్ బాస్, వెంటనే తనుజ చేతిలో ఆప్షన్స్ పెట్టేశాడు. టీమ్స్ ఎలా డివైడ్ చేయాలి, మామూలు బిగ్ బాస్ డివైడ్ చేసి పంపించేస్తాడు కదా, మీరందరూ ఈ టీము మీరందరూ ఆ టీము అని. అలా చేయాలి అంటే తనుజకి హెల్ప్ చేయాలి కదా, అందుకోసం స్క్రిప్ట్లో చేంజెస్.
త- తనుజ చేతికి పవర్ ఇచ్చేశాడు. ఆమె టీవీలు డివైడ్ చేసేసింది. ఆమె ఫస్ట్ కాల్ తీసుకోవడం కూడా ఆమె చేతిలోనే పెట్టేశాడు. ఫేవర్, తనుజకి ఫేవర్ చేయాలి, తనుజకి పవర్ ఇవ్వాలి అనేదే మెయిన్ మోటో ఉన్నట్టే కనిపిస్తుంది. కళ్యాణ్ ఉన్నాడు, కొంచెం జెన్యున్. సుమన్ శెట్టి ఉన్నారు, ఆయన జెన్యున్. ఇంకెవరు, ఇమాన్యుల్, ఇమాన్యుల్ కూడా కొంతవరకు జెన్యున్గానే ఉంటాడు. వీళ్ళందరిని ఎందుకు హైప్ చేయరు? వీళ్ళందరికీ ఎందుకు అలాంటి పవర్స్ ఇయ్యరు? ఓన్లీ తనుజ కోసమేనా సీజన్ నైన్? అంటే నాకు ఒక్కడికి అలా అనిపిస్తుందా, మిగతా వాళ్ళు చూసే వాళ్ళందరికీ కూడా అలానే అనిపిస్తుందా? నాకు డౌట్ వేస్తుంది. అంటే ఇన్ని సీజన్స్లో ఎప్పుడు ఎవరిని ఎంత ప్రమోట్ చేసింది నేను చూడలేదు. తనూజాకి ఇచ్చినంత హైప్ ఇవ్వడం, తనూజ తనూజాని పిలిచినన్ని సార్లు ఆ కన్ఫెషన్ రూమ్కి పిలవడం, నాగార్జున గారు కానీ అన్నిసార్లు తనూజాకి నువ్వు ఇలా ఆడు అలా ఆడు అని చెప్పడం, వీడియోలు చూపించడం, అంతా తనూజాకి ఫేవర్గానే ఎందుకు జరుగుతుంది? ఈ డౌట్లు మీకు వచ్చున్నాయి అనుకుంటున్నాను. మనం అందరం చూస్తూనే ఉంటాం. లాస్ట్కి తనూజాని విన్నర్ చేసేసినా కానీ మనం ఏం చేయలేం. హోప్ఫుల్లీ దీని తర్వాతన్నా కొంచెం జెన్యున్గా ప్లే ఆడిచ్చి జెన్యున్గా టెలికాస్ట్ చేస్తే బాగుంటుంది అని కోరుకుంటున్నాను. మీ ఒపీనియన్స్ కూడా కామెంట్స్లో తెలియజేయండి. Thank you. Keep following Kamal గాడి కథలు ఫర్ మోర్ అప్డేట్స్. బాయ్.